మనం ప్రతి నెల ఇంటింట రామకృష్ణుల సత్సంగం జరుపుకుంటున్నాం. ఇవాళ మన భాస్కర్ రెడ్డి సార్ గారు వారి సత్సంగ సభ్యులు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి మనల్ని పిలవడం మన మహద్భాగ్యం. నేను ఏదో ప్రవచనం చేయడానికి రాలేదు, ఎప్పుడు ప్రవచనం చేయను. ramakrishna paramahamsa ని గురించి కొన్ని మాటలు చెప్పుకోవడమే ప్రతిసారి జరుగుతుంది. స్వామి వివేకానంద చెప్తూ ఉంటారు, ఏ ఒక్కరిలోనైనా ఆధ్యాత్మిక జాగృతి కలగజేయగలిగితే నేను 100 జన్మలెత్తడానికైనా సిద్ధంగా ఉన్నాను అని. సార్ చెప్పినట్టు ఏదైనా గ్రామాల్లో కూడా ఇటువంటి విషయాలు చెప్పుకుంటే బాగుంటుందని తప్పకుండా అలాంటి చెప్పుకుందాం మనం. ఎందుకంటే ఆ భగవంతుడు ఇచ్చిన ఆ శక్తిని మనం సద్వినియోగపరచుకోవటం మన జన్మ సార్థకతకు మంచి ఉపాయం. అటువంటి అవకాశం రావడం అనేది భగవత్ కృపగా మన అంతర్భాగ్యంగా మనం ఎప్పుడూ తలుసుకోవాలి. భగవంతుడు భూమిలో అంటే ఎప్పుడైనా కానీ ధర్మానికి క్షీణత కలిగితే, గ్లాని కలిగితే దాన్ని తిరిగి ఉద్ధరించడానికి వస్తూ ఉంటారు అని చెప్తారు. ఈ యుగంలో మన సనాతన ధర్మానికి కీడు కలిగినప్పుడు దానిని ఉద్ధరించడానికి రామకృష్ణులు వచ్చారు అని రామకృష్ణులకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా భావిస్తారు. అది అవతార మూర్తి కానీ, ఇంకొక మూర్తి కానీ, ఒక మహాత్ముడు కానీ. ramakrishna paramahamsa ని గురించి మనం యోచన చేసినప్పుడు ramakrishna paramahamsa లేకపోతే మన సనాతన ధర్మం పూర్తిగా క్షీణించిపోయి ఉంటుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇతర మత ప్రభావాలు ఆ పాశ్చాత్య పదార్థ వైజ్ఞానిక ఒడిదుడుకుల్ని తట్టుకొని వారంతా కూడా మేము విద్యాధికులము, మీరంతా మూఢాచారపరులు, మీరంతా చెట్టునో పుట్టనో రాతిని పూజించి మూఢనమ్మకాలతో బతుకుతున్నారు, మీ యొక్క ధర్మము భ్రష్టు పట్టిన ధర్మం, దానికి ఉనికికి ఆధారమే లేదు అని చెప్పేటప్పుడు సనాతన ధర్మం యొక్క సత్యతను ప్రయోగాత్మకంగా చాటి చెప్పి దాని ఉత్కృష్టతను లోకానికంతా చాటిన అవతారమూర్తి ramakrishna paramahamsa, దాంట్లో సందేహం లేదు.
ఎవరైనా అవతారం ఎత్తేటప్పుడు వారితో పాటు కొందరు వ్యక్తులను తీసుకొస్తారట. వారిని పార్షదులు అని అంటారు. వారు నిత్య సిద్ధులు. అంటే ఒకటి మీరు అర్థం చేసుకుంటే దీన్ని ఎందుకు వారు అవసరం వచ్చిందో తెలుస్తుంది. ఏ మనిషి అయినా జన్మించడానికి తన ప్రారబ్ధ కర్మని అనుభవించడానికి జన్మ ఎత్తుతూ ఉంటారని, ఇంకొకటి మన పూర్వజన్మ పుణ్య సుకృత ఫలంగా మనం ఈ జన్మ ఎత్తామని. అన్ని జన్మల్లే కూడా మానవ జన్మ అనేది చాలా దుర్లభం. ఎన్నో జన్మల పుణ్యఫలంగా మనం మానవ జన్మ ఎత్తాము. కానీ మానవ జన్మకు కారణమైంది మన కర్మే, మన ప్రారబ్ధమే. మనం ఈ జన్మలో నీ నడవడికలు, మన సుఖ దుఃఖాలు అన్నీ కూడా మన గత జన్మల యొక్క ప్రారబ్ధాన్ని అనుసరించి వస్తుంది అని అంటారు. మన శాస్త్రం కూడా అదే చెబుతుంది. కానీ నిత్య సిద్ధులైన వారు, వారికి ప్రారబ్ధ కర్మ ఏమీ ఉండదు. వారు మానవ జన్మ ఎత్తి ఆ కర్మ శేషాన్ని అనుభవించాల్సిన అవసరం లేదు. కానీ భగవంతుడు అవతారం ఎత్తినప్పుడు ఆయన లోకోపకారమై ఏమి చేయదలుచుకున్నాడో కార్యాన్ని వీరి ద్వారా చేస్తారు. అలాగనే ramakrishna paramahamsa తో పాటు చాలామంది అవతారం ఎత్తారు. అందులో ప్రధానంగా శారదామాత. నిజంగా భగవత్ స్వరూపిణి దుర్గామాతే శారదగా అవతరించిందని స్వామి వివేకానంద సప్తఋషి మండలం నుంచి ramakrishna paramahamsa యొక్క భావజాలాన్ని ప్రపంచానికంతా చాటడానికి వచ్చాడని అలా చెబుతూ ఉంటారు. అందులో కొందరు చైతన్య మహాప్రభు యొక్క భక్త బృందంలోని వారని, కొందరు కృష్ణుని స్నేహితుడైన రాకాల అంశంతో వచ్చారని, కొందరు అర్జునుడి అంశంతో వచ్చారని ఇలా చెబుతుంటారు. అందులో ramakrishna paramahamsa ఇద్దరిని యేసుక్రీస్తు అనుయాయులుగా ఉన్నారు, వాళ్ళిద్దరూ ఇక్కడ జన్మించారు అని చెప్పారు. వాళ్ళిద్దరూ శశిభూషణ్ చక్రవర్తి, ఇంకొకరు శరత్. స్వామి రామకృష్ణానంద, స్వామి శారదానంద.
ఒక్కొక్క శిష్యుని ద్వారా ramakrishna paramahamsa ఒక్కొక్క విధానాన్ని, భగవంతుని చేరుకుండే విధానాన్ని చెప్పారు. వారు 16 మంది శిష్యులుంటే 16 మంది కూడా ఎలా మనల్ని సాధన చేసి భగవంతుని చేరుకోవాలో అని చెప్పారు. అందులో చిన్మయ విగ్రహ యోగం అనేది ఒకటి. అంటే మనం భగవంతుని ఎలా పూజించాలి, భగవంతుని విగ్రహాన్నో పటాన్నో ఏ భావనతో మనం అర్చించాలి, మనం ఎలా దానితో ప్రవర్తించాలి అనేదాన్ని తన జీవితంలో చక్కగా చూపించి నిరూపించి ధన్యత పొందిన వ్యక్తి రామకృష్ణానంద. ఇప్పుడు నేను ఈరోజు క్లుప్తంగా రామకృష్ణానంద యొక్క జీవితాన్ని గురించి చెప్తాను. వారు ఎలా సాధన చేశారు, ఆ సాధన ఫలితం ఎలా ఉంది, ramakrishna వివేకానంద ఉద్యమంలో ఎలాంటి పాత్రను పోషించారు వారు అనే విషయాన్ని చాలా క్లుప్తంగా చెప్తాను. స్వామి రామకృష్ణానంద పూర్వాశ్రమ పేరు శశిభూషణ్ చక్రవర్తి. ఈయన 1863వ సంవత్సరం జూలై నెల 13వ తేదీన ఇచ్చాపూరు అనే గ్రామంలో జన్మించారు. అది హుగ్లీ జిల్లాలో ఉంటుంది. హుగ్లీ జిల్లా చాలా పెద్దదిగా వ్యాపిస్తుంది. దాదాపు కలకత్తా నగరానికి కొన్ని కిలోమీటర్ల దూరం నుంచి కామార్పుకూరు వరకు కూడా హుగ్లీ జిల్లానే. ramakrishna paramahamsa జన్మించిన కామార్పుకూరు కూడా హుగ్లీ జిల్లానే. ఈ ఇచ్చాపురం అనేది 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కలకత్తా నగరానికి. అతని తండ్రి ఈశ్వరచంద్ర చక్రవర్తి, తల్లి భవసుందరీదేవి. వీరు పరమ ఆచార సంపన్నులైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. వాళ్ళ తండ్రి ఈశ్వరచంద్ర చక్రవర్తి ఎప్పుడు కూడా ఆచారవంతంగా పూజాధికాలను చేసేవాడు, పరమ భక్తిపరుడు. చిన్నప్పటి నుంచి కూడా శశిభూషణ్కి ఈ పూజా విషయాలంటే చాలా శ్రద్ధ. తండ్రితో పాటు పూజ చేసేవాడు. అతను ఎంత శ్రద్ధగా పూజ చేసేవాడంటే, వారు కాళీమాత పూజను విశేషంగా చేస్తారు. ఒక్కొక్కసారి కాళీమాత పూజలో కూర్చుంటే చిన్నతనంలో కూడా 24 గంటలు లేకుండా తదేకంగా పూజ చేసేవాడట శశిభూషణ్.
చాలా చురుకైన విద్యార్థి. ప్రాథమిక విద్య అంతా తన గ్రామంలోనే నేర్చుకున్నాడు. తర్వాత ఉన్నత విద్యను అభ్యసించడానికి ఆయన కలకత్తా నగరానికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్లకు ఆ కాలం అక్కడ పాఠశాలలు అంతగా లేవు కాబట్టి. కలకత్తా నగరంలో మెట్రోపాలిటన్ కళాశాలలో చేరారు. ఎఫ్ఏ పరీక్షలో మంచి మార్కులు వచ్చిన దానివల్ల ఆయనకు ఉపకార వేతనం కూడా దొరికేది. బిఏ పరీక్షలో ఈ మెట్రోపాలిటన్ కళాశాలే తర్వాత ఈశ్వరచంద్ర విద్యాసాగర్ కళాశాలగా మార్పు చెందింది. దాంట్లో చక్కగా చదివేవాడు. ఆ కాలం కలకత్తా నగరం యువకులంతా కూడా పాశ్చాత్య భావాలకు లోబడి మన హైందవ ధర్మము ఎక్కడ కుంటుపడుతుందో అని కొందరు వ్యక్తులు మన ధర్మాన్ని రక్షించడానికి బ్రహ్మ సమాజం అని స్థాపించారు. దాంట్లో వివిధ శాఖలు, అందులో ఒక శాఖకు కేశవచంద్రసేన్ ప్రధాన నాయకుడు. కేశవచంద్రసేన్ గొప్ప వక్త. ఆ కాలం విద్యార్థులంతా కూడా ఆయన ఉపన్యాసాలకు పోయేవారు, ఆయన చేత ఆకర్షితులయ్యేవారు. ఈ శశిభూషణ్ శరత్తో పాటు, శరత్ వచ్చి వాళ్ళ చిన్నాన్న కొడుకు, ఇద్దరు ఒకే వయస్కులు. వాళ్ళు తరచూ ఈ కేశవచంద్రసేన్ ఉపన్యాసాలకు పోయేవారు. తర్వాత వారు బ్రహ్మ సమాజంలో చేరారు. కేశవచంద్రసేన్ ramakrishna paramahamsa ను గురించి దగ్గరికి పోయిన తర్వాత ఆయన గురించి గొప్పగా తన వార్తాపత్రికల్లో రాసేవారు. వీరు అనుకునేవారు, కేశవచంద్ర సేన్ లాంటి ఒక మహోన్నత వ్యక్తి ఇంత గొప్పగా చెప్పారంటే అతను నిజంగా మహాత్ముడై ఉంటారు, ఆయన ఎట్లయినా మనం కలుసుకోవాలి అని వాళ్ళు చాలాసార్లు మనసులో తలపోస్తుంటారు. అది 1883 అక్టోబర్ నెలలో ఒకరోజు ramakrishna paramahamsa ను దక్షిణేశ్వరాలయంలో కలుసుకుంటారు. పోయిన వెంటనే ramakrishna paramahamsa కూడా ఎప్పుడో చిరపరిచితులైన తన ఆత్మీయులు వచ్చారా అన్నంత ఆదరంగా వీరిని అక్కడికి రమ్మంటారు. ఆదరించి వీళ్ళు ఈ శరత్చంద్ర, శశిభూషణ్ వీళ్ళు అక్కడ కూర్చున్నప్పుడు ఆయన ఒక మాట చెప్తాడు. ఆ మొట్టమొదటి సన్నివేశంలోనే ఆ మాట వీళ్ళకి చాలా నచ్చుతుంది. ramakrishna paramahamsa ఏమంటాడంటే, మనకందరికీ తెలిసిన విషయమే, ఇటుకలు తయారు చేసేటప్పుడు లేకపోతే పెంకులు తయారు చేసేటప్పుడు ఆ కంపెనీ వారు దానిపైన అక్షరాలు అది తడిగా ఉండేటప్పుడే ముద్రిస్తారు, తర్వాత కాలుస్తారు. కాల్చిన తర్వాత మనం అక్షరాలు ముద్రించలేము. కాబట్టి లేత వయస్సులో నాటుకున్న ఉన్నతమైన భావాలు వారి జీవితంలో జీవితాంతం నిలిచి ఉంటాయి. కాబట్టి మీరు సాంసారిక వ్యవహారాలు లేకపోయిన తర్వాత సంసార మాయలో పడి ఆ ఒడిదుడుకుల్లో ఉండేటప్పుడు ఈ భావాలు మీలో చొచ్చుకోవు. కానీ ఈ కలకత్తా వాసులకు అదేమో అంత రుచించదేమో, చిన్నప్పుడే అందరికీ పెళ్ళిళ్ళు చేసేస్తుంటారు. సో కాబట్టి మీరంతా కూడా ఈ భగవద్ విషయానికి సంబంధించిన భావాల్ని వచ్చి వింటూ ఉండండి, మీ మనసులో చొచ్చుకోవాలి అని చెప్పేవారు. అప్పటి నుంచి తరచుగా ఈ శశిభూషణ్ దక్షిణేశ్వర ఆలయానికి పోతూ ఉండేవాడు. చాలాసార్లు ఈయన మనసులో ఏవేవో భావాలు, వాటిని గురించి తెలుసుకోవాలనుకునేవాడు. ఇతను పోయేటప్పటికీ అక్కడ చాలామంది ఉండేవారు. ఈయన అందరి ముందు అడగడం ఆయనకు సిగ్గు అనిపించేది. ఏకాంతంలో కలుసుకునేదానికి వీలు పడేది కాదు, ఎందుకంటే ఆయన మళ్ళీ కాలేజీకి పోవాలి కాబట్టి. విచిత్రంగా తన మనసులో అనుకున్న భావాల్ని ఆయన ఒక మూల కూర్చుంటే రామకృష్ణులు అయ్యే చెప్పేవాడు సమాధానంగా. ఈయనకు ఆశ్చర్యం వేసేది. ఇలా ఉంటే ఒకరోజు ఈ శశిభూషణ్ సమయం దొరికినప్పుడు రామకృష్ణులు కలుస్తారు. రామకృష్ణులు ఒక సూటి ప్రశ్న వేస్తారు. ఆ కాలం చాలా మందిని కూడా ఆయన తరచుగా ఈ ప్రశ్న వేసేవారు, నీకు సాకారం అంటే ఇష్టమా, నిరాకారం అంటే ఇష్టమా అని. మహేంద్రనాథ్ గుప్తాను కూడా అదే ప్రశ్న వేశారు. శశిభూషణ్ అన్నాడు, అసలు దైవం అంటే ఉన్నాడో లేదో నాకు తెలియదు, మీరు సాకార నిరాకారాల గురించి అడుగుతున్నారే అంటాడు. అంటే ఆహో అట్లానా అని ఈ అబ్బాయి యొక్క స్వచ్ఛతకు ఆయన మెచ్చుకుంటాడు. నాయనా నువ్వు తరచుగా ఇక్కడికి వస్తుండు, నీకే అర్థమవుతుంది అని చెప్తాడు. ఈ శశిభూషణ్ ఎక్కువగా చదువుకునేవాడు. ఆయన ఈ సూఫీ సిద్ధాంతాలంటే చాలా ఆకర్షించాయి. దాన్ని బాగా అర్థం చేసుకోవడానికి నేను పార్సీ భాష నేర్చుకోవాలి అని ఆతృతపడి పార్సీ పుస్తకాలన్నీ కొని చదువుకునేవాడు. ఒకరోజు దక్షిణేశ్వరానికి వచ్చి పార్సీ పుస్తకాలు చదువుతుంటే ramakrishna paramahamsa అడిగాడు, ఏనాయనా ఏం చేస్తున్నావని. ఆయన చెప్పాడు, నేను చదువుతున్నాను, నాకు అది తెలుసుకోవాలని ఉందని. నాయనా, నీ దైనందిన కార్యక్రమాలను చక్కగా చేయాలంటే ఇటువంటి ఆలోచనలు నీకొద్దు. నీ పని నువ్వు సక్రమంగా నిర్వర్తిస్తే నీకు అన్నీ చేకూరుతాయి అని చెప్తాడు. ఆ మాట యొక్క సూటిదనం ఇతని హృదయాన్ని హత్తుకుంటుంది. వెంటనే తను పాపం చాలా ఖర్చు పెట్టుకున్న పుస్తకాలన్నీ తీసి గంగలో వేస్తాడు. ramakrishna paramahamsa సేవ చేయాలి అని నిర్ణయించుకుంటాడు. ఎప్పుడు పోయినా కానీ ఆయన ramakrishna paramahamsa సేవను మాత్రమే చేసేవాడు. మిగతాన్ని కూడా వదిలేసేవాడు. చెప్తే వినేది, ఆయనకి ఏమి శుశ్రూష చేసేవాడు. ఆయన శుశ్రూష ఎంత గొప్పదంటే తన మిగతా కార్యక్రమాలన్నీ వదిలేసి ఆయన దగ్గరే ఉండేవాడు.
ramakrishna paramahamsa యొక్క శిక్షణ చాలా విలక్షణంగా ఉంటుంది. ఎవరిని కానీ నువ్వు ఇలానే మెలగాలి, ఇలా క్రమశిక్షణగా ఉండాలి, ఇలా అని ఎప్పుడు చెప్పడు. శశిభూషణ్ కూడా ఒక సలహా ఇచ్చాడు. నువ్వు ఏం కోరుకుంటే అది చెయ్యి, ఏది కావాలంటే అది అనుభవించు, కానీ ఇది అమ్మ భవతారిణీదేవి, అమ్మ వల్లనే ఇది నాకు కలుగుతుంది అని మాత్రం మనసులో పెట్టుకొని ఆయన అని చెప్పాడు. సరే, శశిభూషణ్ అలానే చేసేవాడు. ramakrishna paramahamsa కు ఈ ఐస్ క్రీములు, మంచి మనం ఐస్ గడ్డలు అంటే చాలా ఇష్టం పాపం, ఎప్పుడు తినాలనుకునేవాడు సైగలిపి. ఒకరోజు శశిభూషణ్ ఎండాకాలం, మంచి ఎండ, ఏప్రిల్ మే మాసం, ఒక పెద్ద ఐసు గడ్డను ఒక పేపర్లో చుట్టి తలపైన పెట్టుకొని కలకత్తా నగరాన్ని నుంచి దక్షిణేశ్వరానికి వస్తాడు. దాదాపు 6 కిలోమీటర్లు. ఆ ఎండలో పాపం చాలా కష్టపడి వస్తాడు. ఎండ విపరీతం, కాళ్ళు కాలుతుంటాయి, నెత్తిన పెద్ద బరువు. వచ్చిన తర్వాత ఆ గడ్డను కిందకి దించుతాడు. దించి మీకోసమే తెచ్చాను స్వామి అని అంటాడు. ramakrishna paramahamsa ను చూపించి చూసి అతను చూసినప్పటికీ ఈ ఒళ్ళంతా కూడా ఎర్రబడిపోయి ఉంటుంది, ఎండ కాలి. అయ్యో నీకు ఎండ పడిపోయిందా, నా శరీరం చూడు నాకు కూడా ఎండ కాలిపోయిందని చూపిస్తాడు ఆయన ramakrishna paramahamsa. ఎంత ఇదంటే ఆయనకు భక్తులంటే ఏ బాధలు పడినా ఆయన అనుభవించేవాడట. విచిత్రంగా ఆ మంచుగడ్డ కరక్కుండా అట్నే తెచ్చాడు. అదొక ఆశ్చర్యం. ఎందుకంటే ఆ ఎండలో ఆ మంచుగడ్డ తల మీద పెట్టుకుని ఇంత దూరం 6 కిలోమీటర్లు వచ్చేటప్పుడు కరిగిపోయి ఉండాలి, కానీ కరగకుండా అలానే వచ్చింది. 1885 ప్రాంతంలో విపరీతమైన ఎండలు. ramakrishna paramahamsa కు పోయిన వారంతా కూడా ఈ ఐస్ క్రీములు, ఆ కుల్ఫీలు, ఇవన్నీ మంచుగడ్డలు ఇవన్నీ తీసుకొని ఇచ్చేవాడు, ఆయన తినేవాడు. అవి విపరీతంగా తినిన దానివల్ల గొంతులో రాపిడైపోయింది, గొంతు నొప్పి వచ్చింది. డాక్టర్లు చూపిస్తే ఇది క్లర్జిమెన్స్ థ్రోట్ అని చెప్పారు. రాను రాను అది ఎక్కువ అవుతూ వచ్చింది. ఆగస్టు మాసంలో 1885లో ఒకసారి విపరీతమైన దగ్గు వచ్చి దగ్గాడు. దాంట్లో రక్తం చాలా పడింది. అందరూ భయపడిపోయారు. అందరిని తీసుకొచ్చి పరీక్ష చేశారు. ఇది కొంచెం వ్యాధి ముదిరింది, దీనికి ఇక్కడ వైద్యం చేయడం కష్టం కాబట్టి ఈయన శాంపకూరు తీసుకుపోదాం అని అనుకుంటారు. సెప్టెంబర్ మాసం మొదటి వారంలో శాంపకూరు తీసుకుపోతారు. శశిభూషణ్ అప్పుడు బిఏ పరీక్షకు చదువుతున్నాడు. కానీ పరీక్ష పక్కన పెట్టి ramakrishna paramahamsa కు సేవ మాత్రమే చేస్తుంటాడు. ఇంటికి పోవడం కూడా ఆపేస్తాడు.
వాళ్ళ తండ్రికి చాలా బాధేస్తుంది, ఇప్పుడు ఈ చదువు అంతా మానేసి ఈయన దగ్గరే ఉన్నాడు అని చాలా కఠినంగానే చెప్తాడు, నువ్వు వచ్చి ఇంటికి రావాలి, ఈ పని మన పనులన్నీ చేసుకోవాలి కదా అని. శశిభూషణ్ వాళ్ళ తండ్రికి మొదటి సంతానం. పాపం ఆయన ఏదో ఉద్యోగం చేస్తే మిగతా అందరినీ పోషించవచ్చని. వాళ్ళ తండ్రికి 8 మంది పిల్లలు. సో కాబట్టి ఎట్లయినా ఉపయోగపడుతుంది అనుకుంటాడు. ఎంత చెప్పినా కానీ శశిభూషణ్ గురువును వదిలి రాడు. సరే, ఇతను తంత్ర సిద్ధిలో మంచి ప్రావీణ్యుడు ఈశ్వరచంద్ర చక్రవర్తి శశిభూషణ్ తండ్రి. ఆయన తంత్రాన్ని కూడా ఉపయోగిస్తాడు, దానికి కూడా ఏమి జవాబు చెప్పడు. ఆయన పైన పని చేయదు, అది అక్కడే ఉంటాడు. తర్వాత ఈయన వ్యాధి, ramakrishna paramahamsa వ్యాధి ముదిరిపోతుంది. శ్యాంపుకూర్ అనేది కలకత్తా నగరంలో ఉంటుంది. అది ఎక్కువగా కూడా జనసాంద్రత కలిగిన ప్రదేశం. ఆ కాలం అందరూ కూడా ఈ బొగ్గుతో స్టవ్లు వెలిగించేవాళ్ళు. సాయంకాలం అయితే బొగ్గు వేసి మండించేటప్పుడు విపరీతమైన పొగ వచ్చేది. ఆ పొగంతా చుట్టూ కమ్మిపోయేది. కాబట్టి ramakrishna paramahamsa ఇంకా ఎక్కువగా దగ్గు, ఆయాసం ఇవి వచ్చేది. అప్పుడు వైద్యులు ఏం చెప్పారంటే, ఇక్కడ కాదు, ఇంకొంచెం ప్రశాంతమైన ప్రదేశం, చాలా విశాలంగా ఉంటే బాగుంటుందని కాశీపూర్ ఉద్యానవనానికి తీసుకుపోతారు. అది 1885 డిసెంబర్ 11వ తారీఖున. అక్కడ రోజు ఈయన దిన కార్యక్రమం ఏమంటే శశిభూషణ్కు ramakrishna paramahamsa కు ఉదయం నుంచి సాయంకాలం వరకు సపర్యలు చేయటమే. ఇది రోజు రోజుకు ఈ గడ్డ పెద్దదవుతుంది, అది క్యాన్సర్ అని నిర్ధారణ అవుతుంది. పుండైపోయి అది పగిలి చీము రసి కారుతూ ఉంటుంది. ramakrishna paramahamsa కు ఆహారం తీసుకోవడం కూడా కష్టమవుతుంది. ఆయన కదలలేని పరిస్థితి, మలమూత్రాలు కూడా బెడ్లోనే పోసుకోవాల్సినంత పరిస్థితి. శశిభూషణ్ చక్కగా ఉండి శుశ్రూష చేసి అవన్నీ తీసుకుపోయి కడిగి క్లీన్ చేసేవాడు అనమాట. అది చలికాలం. ఒకరోజు ఆ పాత్రలన్నీ శుభ్రపరుస్తుంటే ఈ శశిభూషణ్కు మంచి వస్త్రాలు ఉండేవి కాదు, ఒక పల్చటి అంగవస్త్రం మాత్రం ఉండేది, చలికి ఓర్చుకోలేక. ramakrishna paramahamsa చూస్తాడు, చలిలో పాపం ఈ అబ్బాయి ఇంత కష్టపడుతున్నాడని. ఈయనకి లేలేని పరిస్థితి. ఆ దండానికి ఒక శాలువ ఉంటుంది, ఈయన ramakrishna paramahamsa కప్పుకునేది. బలవంతాన లేచిపోయి ఆ శాలువ తీసి అబ్బాయి కప్పుతాడు, ఎందుకంటే చలిలో ఎంత వణికిపోతున్నాను ఆయన అని. శశిభూషణ్కు చాలా కోపం వస్తుంది, మీరు లేయకూడదు, మీరు అక్కడ పనుకోవాలి, మీరు ఎందుకు లేచి వస్తున్నారని. కాదు నాయనా, నువ్వు చలిలో వణికిపోతున్నావు కదా, నీకు ఇది కప్పాలని వస్తున్నాను అంటే ramakrishna paramahamsa కూడా అలాగానే అంత విధంగా చూసుకునేవారు తన శిష్యుల్ని కూడా.